ముఖ్యంగా ఇవాళ గత నాలుగు సంవత్సరాలుగా ఎంతో చరిత్రగాంచినటువంటి బొబ్బులకి పట్టణానికి పట్టినటువంటి గ్రహణం ఇవాళతో వీడిందని చెప్పాలి ఎందుకంటే చాలా ఘోరంగా బొబ్బుల పట్టణం అవనివ్వండి ప్రజలు అవనివ్వండి నష్టపోయినటువంటి పరిస్థితి ఇవాళతో ఆ నష్టాన్ని జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేయడమే కాకుండా ప్రగతి పథంలో నడిపించే కార్యక్రమం కూడా ఇవాళ నుంచే శ్రీకారం చుట్టినట్టు మీకు అందరికీ సగర్వంగా తెలియజేసుకుంటున్నాను ఒక మంచి చేద్దామని బొబ్బిలి పట్టణానికి మంచి జరగాలి జరిగినటువంటి నష్టాన్ని పోర్చాలంటే ఒక సంకల్పంతో ఇవాళ అవిశ్వాసం వారు ప్రతిపాదిస్తే చాలా ఘోరమైనటువంటి అవమా అవమానకరమైనటువంటి మాటలు మేమేదో డబ్బులతో విరవేగి డబ్బులతో వాళ్ళు కొన్నామని అమ్ముడుపోయారని నీచి రాజకీయ విలువలు రాజకీయ ఉచి గురించి వాళ్ళు మాట్లాడితే దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా ఉంది మా రాజకీయ జీవితంలో ఇది మూడో ఎన్సీ రెండుసారు బొబ్బులు మండలానికి ఒకసారి జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఆనర్ చేయలేదని పెట్టాం ఇంకొకసారి పంతొమ్మిది మంది ఎంపీటీసీల్లో పద పదహారు మంది ఎంపీటీసీలు దేవుడో మాకు వద్దు మమ్మల్ని మమ్మ మమ్మల్ని రాజీనామా చేసి మంటారంటే వాళ్ళు పెట్టాం ఇవాళ మళ్ళీ పెట్టాం ఈ మూడు ఎన్సీల్లో కూడా ఒక్క రూపాయి ఇచ్చి ఒక్క అనా పైసా ఇచ్చి ఏ ప్రజాప్రతినిధిని కూడా కొనలేదు అని నేను మీకు అందరికీ సగర్వంగా చెప్పుకుంటున్నాను అందరు కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వచ్చి ధర్మం వైపు నిలబడ్డారన్న విషయం ఈ మధ్యన కొంతమంది పెద్దలు ఇచ్చినటువంటి తీర్పుకి కొంచెం మతిస్థిమితం కోల్పోయి బుర్ర దొబ్బిసి అవాకులు చవాకులు పేలారు ముఖ్యంగా కొన్ని వాస్తవాలు గ్రహించాలి వైకాపా నుంచి పది మంది ఎవరైతే అవిశ్వాసానికి ప్రతిపాదించారో వాళ్ళు చాలా రోజులు చాలా నెలలు బట్టి వాళ్ళకి ఆయన తప్ప ఎవరు చైర్మన్గా ఉన్నా మేము సమర్థిస్తామని చెప్పినప్పటికీ ఒంటెద్దు పోకడ్లకి కొంతమంది పోయి వాళ్ళు మాట కొట్టేసి బొబ్బిలి ప్రజలు బొబ్బిలి పట్టణం యొక్క శ్రేయస్సు కోరి ఇవాళ అవిశ్వాసాన్ని వాళ్ళు ప్రతిపాదించడం జరిగింది తప్ప మరొకటి కాదని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అమ్మకు ద్రోహం అని మాట్లాడారు వీళ్ళు బహిర్గతంగా ధర్మాన్ని గెలిపించడానికి ఒక పార్టీలో ఉన్నప్పటికీ ధర్మాన్ని గెలిపించడానికి ఒక మంచి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు నా సోదర సమాన లక్ష్మణాయుడు గారు ఎమ్మెల్యే టికెట్ తెలుగుదేశంలో వచ్చినప్పుడు నా అన్న గెలిచుండొచ్చు ఆయన మీద కానీ పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీలో ఉంటూ లక్ష్మైడు గారు పే కోసం చరిత్ర కలిగిన వ్యక్తులు రాజకీయంగా మోసం చేసి రాజకీయ వ్యవచారం చేసినటువంటి వ్యక్తులు ఇవాళ నమ్మక ద్రోహం గురించి పార్టీ మార్పు గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని నేను వ్యక్తిగతంగా నేను భావిస్తున్నాను ఆ పెద్ద మనిషి ముందు గ్రహించాలి ఎవరైనా పార్టీ తన వర్గం శ్రేయస్ శ్రేయస్సుకోరో లేకపోతే తన ప్రాంతం శ్రేయస్కోరో మారతారు ఇవాళ పార్టీ మార్పు గురించి మాట్లాడేటువంటి వ్యక్తులు అనేక సార్లు పార్టీ మారినా ఏ రోజు కూడా ఆయన స్వార్థానికి పార్టీ మారాడు తప్ప ఎప్పుడు కూడా ఆయన వర్గానికి కానీ ఆయన ప్రాంతాన్ని శ్రేయస్కోరు ఏ రోజు కూడా వాళ్ళు స్వార్థానికి వాళ్ళు వ్యక్తిగత స్వార్థానికి పార్టీ మారేటటువంటి వ్యక్తులు ఇవాళ ఎవరిని కూడా ఏలెత్తి చూపించే అర్హత నైతిక హక్కు లేదని మీకు ఈ పత్రికా సమావేశం ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఇవాళ గత నాలుగు సంవత్సరాలుగా ఎంతో చరిత్రగాంచినటువంటి బొబ్బులకి పట్టణానికి పట్టినటువంటి గ్రహణం ఇవాళతో వీడిందని చెప్పాలి ఎందుకంటే చాలా ఘోరంగా బొబ్బుల పట్టణం అవనేవ్వండి ప్రజలు అవనివ్వండి నష్టపోయినటువంటి పరిస్థితి ఇవాళతో ఆ నష్టాన్ని జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేయడమే కాకుండా ప్రగతి పథంలో నడిపించే కార్యక్రమం కూడా ఇవాళ నుంచే శ్రీకారం చుట్టినట్టు మీకు అందరికీ సగర్వంగా తెలియజేసుకుంటున్నాను ఇది ఒక నూతన అధ్యాయం తప్పకుండా ఈ ఎన్డీఏ కోటమే తప్పకుండా రానున్న రోజుల్లో బొబ్బుల పట్టణాన్ని బొబ్బుల ప్రజల్ని అన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ గుండెల్లో చూసుకొని చూసుకు గుండెల్లో చూసుకొని కాపాడుకుంటామని కౌన్సిల్స్ అందరి తరఫున పెద్దల ప్రజాప్రతి పెద్దలు లక్ష్మీడి గారు అందరి తరఫున ప్రజలకి నేను మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సాధారణంగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీకి మరింత బలోపేతం చేసి ప్రజల తాలూక నమ్మకాన్ని వాళ్ళు ఏదైతే పదం ఉందో దానికి మరింత గౌరవం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తారని వాళ్ళందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నారు థ్యాంక్ యూ వైసీపీ ఇన్ఛార్జ్ నాయుడు గారు ఎన్సీ మోషన్ బొబ్బలి మున్సిపాలిటీలో మూచేసిన దగ్గర నుంచి కూడా సార్ మున్సిపల్ చైర్పర్సన్ పైన అవిశ్వాసం పెట్టిన దగ్గర నుంచి కూడా పెద్దలు చిన్నప్పల నాయుడు గారు రకరకాల అంశాలు లేవనెత్తు వచ్చారు మొదటంతా కూడా ఈ అవిశ్వాసం చెల్లదు దీనికి విలువ లేదని చెప్పి కౌన్సిలర్స్ అయితేనేమి బొబ్బలి అయితేనేమి తప్పుదో పట్టించడానికి ప్రయత్నం చేశాను మరి ఈరోజు కోర్టు తీర్పు మనం చూసాం అవిశ్వాస తీర్మానం పెట్టినటువంటి విధానం సముచితం అందులో ఎలాంటి తప్పిదాలు కూడా లేవు అని మేము చెప్పడం కాదు ఈరోజు హైకోర్టే తీర్పు ఇచ్చిందంటే ఏ రకంగా మభ్య పెడుతున్నారో మనందరం కూడా ఆలోచించుకోవాలి ఈ సభాముఖంగా పత్రికా ముఖంగా ఈరోజు ఎన్సీ మోషన్ మూవ్ చేసి దాన్ని సక్సెస్ చేసినటువంటి ఇరవై ఒక్క మంది ఓటర్లకు కూడా నేను శిరస్సు ఉంచి నమస్కరిస్తూ ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి వైసీపీ కౌన్సిలర్స్ ఇందాక బేబీనాయన్ గారు చెప్పారు ఏ ఒక్కరికి వ్యక్తిగతమైనటువంటి కారణాలు లే వాళ్ళు ఎవరు కూడా మేము చైర్మన్ అయిపోలో అదే అయిపోలే ఇదేపోం లేదు వేచి చూసారు నాలుగు సంవత్సరాలు వేచి చూశారు ఈ చైర్మన్ తాలూకా పరిస్థితి మారుతుందా మరి ఆయన పరిస్థితి మారకపోతే పెద్దలు చిన్నప్పల్ల లాంటి నాయకులైనా సరే ఆయన ఆయన చేత బుద్ధి చెప్పి సరైన నడవిక నడు నడిచినట్టు చేస్తారని వేచి చూసి అలిచిపోయి గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో ఎన్సీ మోషన్ మూవ్ చేశారనే విషయం బొబ్బిలి ప్రజలందరికీ కూడా తెలుసు ఈ రోజు ఆ కౌన్సిల్